హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇక్కడ కనిపిస్తుంది గీత అండి. మా చిన్నత్త వాళ్ళ కోడలు, అలాగే తల్లి అమ్మవారి తరపున అత్తవారి తరపున మాకు వీళ్ళు బంధువులు అవుతారు. సో ఈ గీతా గారు శరీరం వదిలిన 12 రోజులు 11 రోజులు కార్యక్రమానికి మధ్యాహ్నం భోజనాలు అయిన తర్వాత ఇక్కడ ఒక ముత్తైదువుగా దేహాన్ని వదిలిన వారికి ఈ విధంగా ముసానం అని చెప్తారండి. అసలు యాక్చువల్లీ అయితే మనము నోములు స్త్రీలు ఎక్కువగా ఆడవాళ్ళు నోములు ఇచ్చుకునే దాంట్లో మూసి వాయనం అని మనం వింటూ ఉంటాం. చాట్లో అన్నీ పెట్టి తాంబూలం పెట్టి ఇవ్వడం. ఇక్కడ ఆ పేరు అలాగా ముసానం కింద చెప్పుకుంటాం అన్నమాట. ఇక్కడ మా ఊరి సాంప్రదాయం ఏంటంటే ఎవరైతే ముత్తైదువుగా చనిపోతారో ఆ ఆడవాళ్ళకి మధ్యాహ్నం భోజనాల కార్యక్రమం అయిపోయిన వెంటనే ఈ విధంగా నిండు ముసానం అని ఒకటి, అర్ధ ముసానం అని ఒకటి ఉంటుందండి. అర్ధ ముసానం అంటే 51 చాట ఉంటుందన్నమాట. ఇటు అమ్మవాళ్ళు అటు అత్తవారు కలిపి ఇద్దరూ కలిపి ఈ కార్యక్రమాన్ని చెయ్యాలి. సో ఇక్కడ అమ్మవాళ్ళు 101, అత్తవాళ్ళు 101 ఇలా చాటలో తీసుకొచ్చి దానికి చక్కగా పసుపు రాసి నిండుగా ప్రతి చాటకి కూడా తీసుకొచ్చి కడిగి దానికి పసుపు రాసి ఈ విధంగా ఇక్కడ ప్యాకింగ్ కనిపిస్తుంది కదండి. ఆ ప్యాకింగ్లో జాకెట్, ఒక జాకెట్ ముక్క, అలాగే ఒక ముత్తైదువుకి ఏ అయితే మనం తాంబూలం ఇస్తూ ఉంటామో, మనము నోములు వ్రతాల్లో ఇస్తూ ఉంటాం కదండి, అలా ప్రతి పండు అక్కడ సీజనల్ ఫ్రూట్ ఏదైతే ఉంటుందో ఆ సీజన్కి దొరికిన ఒక పండు ఏదైతే ఉందో ఆ పండు అంతా పట్టి ఆ చాట్లో పెట్టి అంతా చక్కగా ఒక దాని మీద ఒకటి మూసి ఏదైతే ఒక ఏరియా అంటే మా ఊరికి చివరిని ఏదైతే ప్లేస్ ఉంటుందో ఆ ప్లేస్కి తీసుకెళ్ళి అక్కడ ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఇప్పుడు చనిపోయిన వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆవిడ్ని స్మరించుకొని ఆవిడ రూపంలో తనకి తన్నే స్మరించుకొని తన్నే ఆవాహనం చేసినట్టు ఇక్కడ ఒక వ్యక్తిని పిలుస్తారండి. పిలిచి ఆవిడకి అన్నీ చేస్తారనమాట. ఆవిడకి స్నానం చేయించి, ఇలా స్నానం చేయించిన తర్వాత చక్కగా ఆవిడకి పసుపు ఇవన్నీ రాసి ఉదయం నుంచి సాయంత్రం వరకు ఉపవాసం కూడా ఉంటారండి. ఆ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఉపవాసం కూడా ఉండి ఆ వ్యక్తిని, ఒక వ్యక్తిని తను తీసుకొచ్చి ఆ వ్యక్తిలోనే ఇప్పుడు శరీరం వదిలిన వ్యక్తి గీతా గారు ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తిని ఈ వ్యక్తిగా భావించి తనకి నచ్చిన చీర, తను ఎక్కువగా ఇష్టపడే ఉంటాయి కదండి, తనకి ఏదైతే ఇష్టమో అవన్నీ కూడా ఆ వ్యక్తిని తలుచుకొని ఆవిడే వచ్చి కూర్చుంటే, ఒక అమ్మవారు వచ్చి కూర్చుంటే మనం ఎలాగైతే అవన్నీ చేస్తూ ఉంటామో అదేవిధంగా శరీరం వదిలిపెట్టిన అంటే ఈ దేహాన్ని వదిలిపెట్టిన ఆ వ్యక్తిని ఈవిడ రూపంలో చూసుకొని అలాగ ఆవిడకి అన్నీ తయారు చేసి బొట్టు పెట్టి, గంధం పెట్టి, పువ్వులు పెట్టి అన్నీ తయారు చేసిన తర్వాత ఆ వ్యక్తి ఏం చేస్తారంటే ఒక గౌరీదేవిని తయారు చేస్తారండి. ఇక్కడ ఈ రూపం, ఇక్కడ ఈవిడ ఒక మట్టి తీసుకొచ్చి ఒక రూపు చేసి ఆవిడ ఏం చేస్తారంటే ఈ గౌరీదేవిని చేసి గౌరీదేవిలోనే ఇప్పుడు చనిపోయిన వ్యక్తిని ఆవిడ ఆహ్వానిస్తారనమాట. ఆహ్వానించి వాళ్ళు ఏమేమి పెడతారో అవన్నీ కూడా ఆ బొమ్మ ఏదైతే ఉందో అక్కడ చూసారు కదండి, పసుపుతో ఒక మట్టితో బొమ్మ చేసి చక్కగా ఒక జాకెట్ బ్లౌజ్, జాకెట్ ముక్క, పసుపు, కుంకుమ, గాజులు, అలాగే ప్రతిదనమాట. ఒక కాలి మెట్లతో అండ్ కాలి మెట్లు, అలాగే మెళ్ళో శతమానం ఇవన్నీ వేసి ఆవిడని అక్కడ తయారు చేస్తారండి. పువ్వులు తనకి ఏది ఇష్టమో, అంటే మామూలుగా ఉన్నంతకాలం కూడా తను ఏదైతే హ్యాపీగా ఫీల్ అయ్యి, ఇప్పుడు గీతా గారికి చాలా పువ్వులన్నా ఏమన్నా చాలా ఇష్టం అంట. అలాగే ఆవిడకి ఏటేటి ఇష్టమో అవన్నీ కూడా వీళ్ళన్నీ ఇక్కడ తయారు చేసి పెట్టారు. అక్కడ చూడండి, అక్కడ ఆవిడకి చక్కగా అలంకరించి అన్నీ పెట్టి పూజ అంతా చేసిన తర్వాత ఇక్కడ ఎవరైతే ఆవిడ రూపంలో కూర్చున్నారు కదండి ఆ పెద్ద ఆవిడ, ఆవిడకి హారతి ఇచ్చి అన్నీ ఇచ్చి ఆ జాకెట్ ముక్కలో తాంబూలం పెట్టి అన్నీ చేశారు. చేసిన తర్వాత ఒక పసుపు ముద్దను కలుపుతారండి. ఇక ఇప్పుడు ఈవిడ చేతిలో ఉంది కదండి ఆ పసుపు పెద్ద ఉండలా చేసి దీన్ని శేష అంటారనమాట, శేష అంటారనమాట. దాన్ని ముద్దలా చేసి బాగా కలిపి ఆవిడకి తలపైన పెడతారండి. ఇప్పుడు చూడండి అగోండి, ఈ కొబ్బరికాయ తాంబూలం అన్నీ కూడా చెంగులో పెడతారు. ఆవిడని మాత్రము అక్కడ కూర్చున్న వ్యక్తి ఎవరో పరాయి వ్యక్తి అని అనుకోరు. ఈ పూజ చేసినంతసేపు కూడా చనిపోయిన వ్యక్తే అనుకొని భావించి తనకి అన్నీ కూడా స్వయం పాకము ఇవన్నీ పెడతారనమాట. తాంబూలం పెట్టి నచ్చిన స్వీటు ఇవన్నీ పెడతారు. ఇంకా అలా ధూపము అక్కడ చుట్టుపక్కలంతా కూడా చక్కటి పాజిటివ్ వైబ్రేషన్స్ రావాలని ఆ చాటలకి అవన్నిటికీ కూడా ధూపం నిరంతరం అలా ధూపం సాంబ్రాణి ధూపం వేస్తూనే ఉంటారండి. సో ఈ విధంగా ప్రతిదీ కూడా తన చెంగులో పెట్టి అన్నీ కూడా అడుగుతూ ఉంటారు కూడా, అమ్మ నీకు బాగుందా, నీకు శాంతి అయిందా, నువ్వు హ్యాపీగా ఉన్నావా, చక్కగా నువ్వు హ్యాపీగా నీ దేహాన్ని నువ్వు విడిచావా అని చెప్పేసి తనను అడుగుతూ ఉంటారు కూడా. ఇప్పుడు చూడండి, ఆవిడ చేతిలో మనం చూసాం కదా పసుపు ఒక పెద్ద ముద్దలా చేసి దాన్ని తలపైన పెడతారండి. ఆ తలపైన పెట్టి అది పెట్టేసరికి ఇక్కడ కూర్చున్న ఆవిడ ఉన్నారు కదండి, ఆవిడ్ని చూడండి, ఆవిడకి వెంటనే ఏదో తల మీద తనకు ఒక టెలిపతి, ఇప్పుడు మనం చెప్తూ ఉంటాం కదా, వేరే వాళ్ళు ఛానలింగ్ అంటే తన లోపల ఇంకొక వ్యక్తి ఉన్నట్లాగా, ఇది వరకు ఎప్పుడూ అంట చనిపోయిన వ్యక్తి వచ్చి మాట్లాడడము ఇవన్నీ చేసేవారని చెప్పారు. ఇప్పుడు కూడా తిన్ని కూడా అలాగే అడగడం జరిగింది. ఇప్పుడు అది ఎప్పుడైతే పెడతారో చనిపోయిన వ్యక్తి వచ్చి ఈవిడికి వచ్చి ఏమైనా చెప్తారు అని చెప్తూ ఉంటారండి. సో అది పెట్టగానే ఈవిడ చాలా సైలెంట్ అయిపోయి ఒక డీప్ ధ్యానంలో కంటే డీప్గా వెళ్ళిపోయారండి. ఇంకా ఆవిడని చూస్తుంటే ఇంక ఈ నిమిషం అన్నీ మర్చిపోయి ఇంక అలా అంత డీప్గా వెళ్ళిపోయారనమాట. కళ్ళ నీళ్ళు కూడా తెచ్చుకున్నారు. అవన్నీ కూడా నేను ఇంకా వీడియో లాంగ్ అవుతుందని తెలియలేదండి. ఆవిడైతే కొద్దిసేపు అలా ఉండిపోగల వీళ్ళందరూ కూడా ఆవిడని అలంకరించి ప్రతి విషయం కూడా అడగడం జరిగింది. అమ్మ గీత, నీకంతా బాగుందా, నువ్వు బాగున్నావా, నీకు అన్నీ హ్యాపీగా, నీకు అన్నీ బాగా నచ్చాయా, ఇంకా నీకేమైనా వెళ్తుందా, ఇంకా ఏం చేయాలనుకుంటున్నావు, నీ పిల్లల్ని వీళ్ళందరినీ ఎవరికి అప్పచెప్పావు, అవన్నీ చెప్పని ఆవిడని అడుగుతూ ఉన్నారు. కానీ ఆవిడ చాలా సైలెంట్గా కళ్ళన్నీళ్ళు తెచ్చుకుంది. తెచ్చుకొని ఒక చిన్న చిరునవ్వు నవ్విందనమాట. ఇదిగోండి శతమానం ఇలాగా పెట్టి ఆవిడకి మెల్లో వేశారు. చెప్తున్నాం కదండి, ఎవరైతే చనిపోయిన వ్యక్తిని ఆవిడలో భావిస్తారనమాట. భావించి ఆవిడే స్వయంగా వచ్చి కూర్చున్నట్టు అన్నీ ఆవిడకి చేస్తూ ఉంటారన్నమాట. చేసి ఇలాగా ప్రతిదీ కాలికి మెట్లు పెట్టడము ఇవన్నీ చేసిన తర్వాత ఇక్కడ ఈ కార్యక్రమం అయిపోయిన తర్వాత ఇది వీళ్ళందరూ పుట్టింటి వాళ్ళు అనమాట. పుట్టింటి వాళ్ళ దగ్గర ఫస్ట్ ఏం చేసినా కూడా ఒక ఆడపిల్ల ముందు పుట్టింటి వాళ్ళ దగ్గర అన్నీ జరిపించుకుంటుంది. పుట్టిల్లు వాళ్ళు అయిపోయిన తర్వాత మళ్ళీ వెంటనే అత్తింటి వాళ్ళ దగ్గరికి వెళ్ళి అక్కడ ఈ కార్యక్రమాన్ని ఇదిగోండి, ఈ ఏదైతే చాట్లో ఫస్ట్ మనకు అక్కడ చూపించాం కదండి, ఫస్ట్ చాట కడిగేసి అన్ని పళ్ళు పలహారాలు బియ్యము అన్ని సరుకులు అందులో పెట్టి స్వీటు ఇవన్నీ ఉంటాయా అందులో పెట్టి అద్దము జాకెట్లు ఇవన్నీ పెట్టినవి ఆవిడకి చూపించి, అమ్మ అందిందా తల్లి, అందిందా తల్లి అని చెప్పి తాంబూలం తీసుకో అమ్మా అని పైనుంచి కిందకు ఒకసారి చూపిస్తారు ఆవిడకి. చూపించిన తర్వాత తల మీద ఏదైతే పెట్టారో ఆ పసుపు ముద్ద ఉంది కదండి, ఆ ఇంటి కోడలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ తమ్ముడు భార్య అనమాట. ఆ ఇంటికి సంబంధించిన కోడలు చెంగు పడుతుంది. ఆ చెంగులో ఆ నెత్తి మీద పెట్టిన ఆ శేష ఏదైతే ఉందో తను పట్టుకొని అది జాగ్రత్తగా పట్టుకొని ఉంచాలండి. ఎందుకంటే ఏదైతే ఉందో ఆవిడ తాలూకా మొత్తం అంతా ఆ ఎనర్జీ ఏంటి ఏదైతే ఉంటుందో అది అందులోనే ఉంటుందండి. సో అది ఆవిడ చెంగులో పట్టుకున్నారు. ఇక్కడ పుట్టింటి వాళ్ళది అయిపోయిన వెంటనే మళ్ళీ అత్తింటి తరపున ఇక్కడికి వచ్చారండి. సేమ్ అదే ప్రాసెస్ చేస్తారనమాట. ఒక బొమ్మ చేసి మొత్తం మళ్ళీ మామూలుగా ఎలాగైతే మనం ఫస్ట్ చూసామో అలాగే అక్కడ అన్నీ చేసి అన్నీ అమర్చి అన్ని పూజ అంతా అయిపోయిన తర్వాత తాంబూలం తీసుకొని వీళ్ళు కూడా కొత్త చీర తీసి కడతారనమాట. ఈవిడ అన్నీ స్నానం చేయించి అన్నీ అలంకరించి మళ్ళీ మొదటగా పసుపు రాసి బొట్టు పెట్టి పారాని ఇవన్నీ పెడుతూ ఉంటారు. పెట్టిన తర్వాత వాళ్ళ దగ్గర తాంబూలం వీళ్ళకి, వీళ్ళ దగ్గర తాంబూలం వాళ్ళకి, ఇద్దరికి వాళ్ళిద్దరి మార్పించిన తర్వాత చూడండి అక్కడ కనిపిస్తుందా, నాకు ఆ బింది అడ్డొచ్చిందండి. ఇప్పుడు ఏదైతే ఉందో ఇది ఒక బొమ్మలాగా చేసి ఆహ్వానించారు కదండి ఆ వ్యక్తిని, అదనమాట. సో ఆ చక్కగా తీసుకొని లాస్ట్లో ఆ గంగలో కలిపి, ఆ గంగలో కలిపిన దాన్ని అంతా కూడా ఒక చెట్టు దగ్గర వేస్తారండి. ఇంకోండి చాటలో మనకిచ్చిన తాంబూలం ఇలా ఉంటుంది. దువ్వెన, అద్దము, జాకెట్టు, బొట్టు, కాటుక, పళ్ళు. Thank you అండి. Like, share, subscribe Sunitha Karri Sandeep Creators. Thank you for watching అండి. Thank you.